ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు గల వారఫలాలలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఏడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు ఈ వారం మకర రాశి వారికి సాధారణమైన గ్రహగతులు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి శుక్రుడి యొక్క బలం మాత్రమే ఉంటుంది. అర్ధాష్టమ గురువు, ఏలినాటి శని, వ్యయంలో చంద్రుడు ఈ గ్రహాలు ప్రతికూలమైన ఫలితాలను ఇస్తాయి. ఈ గ్రహాల ప్రభావం వలన ఈ వారం ఖర్చులు అధికమవుతాయి. ఎంత సంపాదించినా సరే డబ్బు అనేది నిలవదు. నీళ్ళలాగా ధనం ఖర్చు అయిపోతూ ఉంటుంది. కొన్ని అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆసుపత్రుల పాలవుతారు. మానసిక అశాంతి ఉంటుంది. వ్యాపారం పరంగా చూస్తే అధికంగా కష్టపడవలసి ఉంటుంది. అలాగే విద్యార్థులకు కూడా కాలం అనుకూలంగా ఉండదు. స్త్రీలకు కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఉంటే అవి అధికమవుతాయి. కొత్త వ్యాపారాలు పెట్టినట్లయితే మంచి లాభాలనే గడిస్తారు. కానీ డబ్బు ఎక్కువసేపు నిలవదు. మీరు ప్రయాణాలు అధికంగా చేసే అవకాశం ఉంది. స్థానచలనం ఉంటుంది. ఉద్యోగంలో మార్పు కూడా ఉంటుంది. ఇంకా బంధువుల మూలకంగా ధనం ఎక్కువగా ఖర్చు అవుతుంది. ఎంత మీరు కష్టపడినా సరే నిందలు, మాట పట్టింపులు పడే అవకాశం ఉంది. మీ మీద కుటుంబ సభ్యుల దుష్ప్రచారాలు చేసే అవకాశం ఉంది. మీ పనిలో మీరు నిమగ్నమై ఉన్నా కూడా కావాలని మీ మీద కొందరు బురద జల్లే అవకాశం ఉంది. మీరు ఎంత నిజాయితీగా ఉన్నా సరే మీపై నిందలు వస్తూనే ఉంటాయి. కావున ప్రతి విషయంలో మకర రాశి వారు ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే హనుమాన్ చాలీసా పారాయణం చేయండి మరియు ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఎనిమిది పన్నెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని చేసినా కూడా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏవైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నట్లయితే ఒక్కసారి గురువుగారి నంబర్కి కాల్ చేయండి. మీ సమస్యలన్నీ ఖచ్చితంగా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.